మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Adusumalli Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో నాదెండ్ల మనోహర్ గారు రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం అనే వార్త మనం చూసాము. అంటే చాలా గ్యాప్ తర్వాత సడన్ గా తెర మీదకి షిప్ సీజ్ చేయడం, అందులో ద్వారంపూడికి సంబంధించిన మాఫియా, రేషన్ మాఫియా ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం మనం చూసాం. ఈ వార్త సడన్ గా తెర మీదకి రావడానికి వెనుక కారణాలేంటి?
ఇప్పుడు నా ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో మంత్రివర్గం ఏర్పడిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారు టార్గెట్ పెట్టారు. ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాలు, స్మగ్లింగు, ఈ దోపిడీ అంతా దాని మీద దృష్టి పెట్టి కొంత బియ్యాన్ని సీజ్ చేసి కొంచెం హడావుడి చేశారు గట్టిగానే. అయిపోయిందిరా ఈ దొంగల మూట, దెబ్బకటా దొంగల మూట అనుకున్నాం. తర్వాత సడన్గా కరెంట్ పోయినట్టు సినిమా అయిపోద్ది కదా, అలాగే అయిపోయింది. ఇప్పుడు మీరు అడుగుతున్నారు, ఇప్పుడు తెర మీద సడన్గా ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఏదో టాపిక్ కావాలి కదా. ఎందుకు సడన్గా వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో సిక్కి ఆ ఒప్పందాలు, అదాని జగన్మోహన్ రెడ్డి లింకులు, ఆ విద్యుత్ ఒప్పందాలు, అమెరికాలో ఈ బ్రైబ్ బయటపడడం,
అవును అవును
లా ఆఫీసులో అదాని మీద కేసు, జగన్మోహన్ రెడ్డి పేరు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాయిపోయినా అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి 2021లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అతనే కదా, అతను 1700 కోట్లు ముడుపులు ముట్టినయి అని చెప్పి స్పష్టంగా వచ్చింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
దాని మీద లబోదీపమంటే అన్నారు. ఇక్కడ అదానీ విషయంలో మాట్లాడడానికి లేదు మనకి. ఇప్పుడు మీరు ఉన్నారండి, ఇందాక ఏం చెప్పారు నాకు ఏదో మాటల్లో, మేము బ్లాక్లో కొనుక్కునేవాళ్ళు టికెట్లు అన్నారు.
అవును
బ్లాక్లో టికెట్లు అమ్మడం తప్పు కానీ కొనుక్కోవడం తప్పు కాదు. ఎందుకంటే మీకు దొరకందని రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కుంటారు, డిమాండ్ అండ్ సప్లై.
అవును అవును
కానీ 3 రూపాయలు అమ్మేసిన టికెట్ 10 రూపాయలు అమ్మడం వాడి తప్పు.
అవును
మీరు ఏం చేస్తారు, నిస్సహాయతలు, అది తప్పు అని కూడా ఉంటారు కొద్ది రోజులు ఆపలేరు. కానీ మీకు పని అయిపోవాలి కాబట్టి ఏదో ఒకటి చేసుకుంటారు.
అవును
అలాగే ఆడు కూడా ఇక్కడ మీకు వ్యాపారం కావాలి కాబట్టి డబ్బులు పాడేసి తీసుకున్నాడు. ఈడేం చేసాడు, ఓ 25 ఏళ్ళకి తాగడెట్టేసాడు మనం. ఇప్పుడు అది మనం రద్దు చేసుకున్నాక 1000 కోట్లు కట్టాలి అతను. అర్థమైందండి, కోర్టుకు వెళ్తాడు లేకపోతే. అంటే రాబోయే ప్రభుత్వానికి అతను దారులు మూసేసాడు. అప్పుడు కూడా జనం ఏం చేస్తారు, అదాని కొంతమంది మా వామపక్షాలు లేకపోతే కొంతమంది బీజేపీ అంటే పన్నోళ్ళు ఉంటారు కదా, అదాని అడగరేటి, అదానిని ఎందుకు అడుగుతారు? అదానిని అతని తప్పే, అతను చాలా మంచోడు, శుద్ధపోస అంటలేదు. ఈ విషయంలో అదానీని అడగడానికి మనకు హక్కులేదు.
ఓకే.
అసలు దొంగలు ఇక్కడ పెట్టుకున్నాం పక్కనే, నువ్వు ఎలాగిచ్చారో కాంట్రాక్ట్, నువ్వు బుద్ధి లేదా, నువ్వు కట్టు, నీ ఆస్తి అమ్ము కట్టు అని చెప్పి అతను లాగటం అనేసి ఇదిలో రానివ్వకుండా సిగ్గు లేకుండా మళ్ళీ అతను పాదయాత్రలు అంటే వస్తున్నాడు. ఈ రభస ఎందుకురా బాబు, అదానీ పేరు ఆత్మలు లాగుతున్నారు వీళ్ళు అని చెప్పేసి ఇది మొదలెట్టారు అనుకుంటున్నాను నేను. డైవర్షన్గా ఇదంతా డైవర్షనే, ఖచ్చితంగా డైవర్షన్ ఇది. అదానీ జగన్ ఇప్పుడు ఎవరు కాదన్నా అవునన్నా అదానీ మోడీ గారి సన్నిహితులు, అదానీ జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు. శివలింగం మీద తేలిలాగా జగన్మోహన్ రెడ్డిని వదిలేయాల్సి వస్తుంది. లేకపోతే 6 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇతను రోజు 100 తప్పులు చేశాడు. ఆ 100 తప్పుల్ని 5 సంవత్సరాల పాటు ఇప్పుడు మొన్న పార్టీలో చేరి 6 నెలల ముందు, సంవత్సరం ముందు, 12 రోజుల ముందు, 22 రోజుల ముందు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత జాయిన్ అయిన వాళ్ళు మాట్లాడలేదు. కానీ నేను కానీ నాలాంటి వందలాది మంది మాట్లాడారు దీని మీద.
అవును.
Chandrababu గారు మాట్లాడారు, లోకేష్ గారు మాట్లాడారు, Pawan kalyan గారు మాకు కొంచెం తక్కువ మాట్లాడారు వాళ్ళిద్దరి మీద.
అవును.
వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత మరి ఇవాళ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఎందుకు నమోదు చేయలేదు? అతను అన్ని తప్పులే చేశాడు, ప్రజలకు నమ్మారు, అతను తప్పులు చేశాడు, మనం అందరం చెప్పింది నమ్మి వాళ్ళు ఓడించి పంపించారు. మీరు ఎందుకు చర్య తీసుకున్నారు? మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు ఆ చర్యలు తీసుకోకపోగా మళ్ళీ అప్పుడు ఈ పెద్ద గీత ముందు చిన్న గీత ముందు పెద్ద గీతలాగా ఇది గీసేస్తే మనం కూడా పిచ్చోళ్ళ బియ్యం గురించి మాట్లాడుతున్నారు, అంతే కదండి. ఆ బియ్యం ఇవాళ కొత్తగా వచ్చిందా? ఆ దొంగతనాలు ఆ ఎమ్మెల్యేలకి ఇప్పుడు ఎమ్మెల్యే అయిన వెంటనే ముడుపులు ముడతారు, వాళ్ళకే వీళ్ళకే కూడా అందిస్తున్నారు పొట్లాలండి.
అవును.
వీళ్ళు తెలియదా ఏం జరుగుతుందో? కాబట్టి అందరూ దొంగలేనండి, ఇక్కడ ఎవడ కూడా శుద్ధపోసలు లేరు. మనం ఏంటంటే ఎవడు తక్కువ దొంగ, ఎవడు మంచి దొంగ అని చూసుకోవాలి అంతే.
అంటే
అంటే మరి దొంగల్లో మంచి దొంగలు ఉంటారా అంటారు మీరు. దొంగల్లో దండుపాళ్యం బ్యాచ్ ఉంది, స్టూవర్టుపురం గ్యాంగ్ ఉంది, పార్దీ ముఠా ఉంది, చెడ్డీ గ్యాంగ్ ఉంది, జేబులు కొట్టేసి వాళ్ళు ఉన్నారు, చైన్ స్నాచర్స్ ఉన్నారు, ఇలా ఇన్ని రకాలు ఉన్నాయి కదా. ఇందులో మంచి దొంగలు ఎవరన్నా ఎంచుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో చైన్ స్నాచర్స్ ఉన్నారు, గొలుసెట్లు లాక్కుపోతాడు, అక్కడితో పోతే ఒక ఏడు పేరు చూరుకుంది, అవునా కదా.
అవును. అవును.
అప్పుడప్పుడు ప్రమాదం జరుగుతుంది అది లాగే టైంలో.
లాగే టైంలో.
చెడ్డీ గ్యాంగ్ వాళ్ళు బొమ్మలు కట్ట ఇరిసేసి ఏదంతా అది పట్టుపోతారు.
అవును.
దండుబాళ్ళు ముఠ వచ్చి మనుషుల్ని చంపేసి క్రూరంగా వ్యవహరించి అత్యాచారాలు కూడా చేసి వెళ్తారు.
అవును.
ఇలాగన్నమాట. అంటే ఒక్కొక్కరు తీవ్రంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు బైకులు కార్లు కొట్టేసి వాళ్ళు ఉంటారు, బైక్ కట్టుకుపోతాడు, మనకి ఇన్సూరెన్స్ థెఫ్ట్ ఇన్సూరెన్స్ ఉంటే వస్తుంది, లేకపోతే పోలీసులు కంప్లైంట్ ఇచ్చుకుంటే రికవరీ పెడతారు, ఇలాగనమాట. ఈ దొంగల్లో తక్కువ దొంగ ఎవడో చూసుకోవాలి మనం. కాబట్టి మనం రాజకీయాలంటే ఒక రకమైన అసహ్యం వేస్తుంది. ఇప్పుడు వరకు రాజకీయాల మీద ఒక రకమైన అభిప్రాయం ఉండేది. ఇప్పుడు చెడు ఉన్నా సరే ఆ చెడు శాతం 60-40 లెవెల్ ఉండేది, ఎంతో కొంత మంచి 60-40 అలా ఉండేది రేషియో. ఇప్పుడు 70-30 కింద మారిపోయింది.
ఆ 30కి వాల్యూ ఉండట్లేదు. కొంచెం మంచిగా పరిపాలన చేసుకుందాం, జాగ్రత్తగా మనం ఉందాం, ప్రజల పట్ల బాధ్యత ఉందాం అని తగ్గిపోతున్నారు. వాళ్ళు ఎంతసేపు కూడా రాజకీయాలు ప్రజలు కూడా కరప్ట్ అయిపోయారు. ఎందుకంటే రూపాయి డబ్బులు ఇవ్వకుండా ఓటేయట్లేదు, ఓటేయడానికి రావట్లేదు. లేకపోతే రూపాయి బియ్యం ఇస్తే మీరు తినండిరా బాబుని ఇస్తే అమ్మేసుకుంటున్నారు. ఇలా చూసిన తర్వాత మరి ఏం చేస్తారు? పనిగా ఆహారం బతకం పెడితే మొత్తానికి పని మానేసి అసలు మన Andhra తెలంగాణలో పనిచేసి కూడా ఎవరన్నా ఉన్నాడు చెప్పండి? మీకు వ్యవసాయం పనులు కానీ, ఏదన్నా మట్టి పని కానీ, కన్స్ట్రక్షన్ వర్క్లో ఎవరు ఉన్నారో Andhra తెలంగాణలో? Andhra బీహార్ నుంచి, లేకపోతే సో అక్కడ ఈస్టర్న్ కలకత్తా నుంచి ఆ ఏరియా బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు వచ్చేస్తున్నారు. మరి ఇది రాజకీయ నాయకులు కూడా అలా తయారయ్యారు, ఏం చేస్తారు? అంచేత మీరు ఇది ఖచ్చితంగా ఒకసారి దృష్టి మరల్చడానికి. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు చచ్చినట్టు ఇతను పట్టుకోవాలా, కొద్ది రోజులు అడావుడు చేస్తారు. మంత్రివర్గ సమావేశంలో పని పడతాం, తాట తీస్తాం, తోలు తీస్తాం ఉంటారు. ఒక నెలలు పోయినారు, ఇంతకన్నా పెద్ద బాంబులు ఏదో వస్తుంది, అవినాష్ రెడ్డి అరెస్ట్ అంటారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీశారు కదా జగన్ కేసులు బయటకు తీయండి అన్నారు కదా, జగన్ కేసులు సుప్రీంకోర్టు.
అవును, సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది. అవును.
ఇప్పుడు ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వచ్చేసింది సడన్గా నాకు 13 బాబోయ్ మీకు దండం రా బాబు అని పట్టుకుంటారా బాబు, నువ్వు వదిలేసారా పావుని, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయి సర్వనాశనం చేసేసి ప్రజలు ఉసురు తగులుతుంది వాళ్ళందరికన్నా. ఖచ్చితంగా ప్రజలు ఉసురు తగులుతుందండి వాళ్ళకి. ఈ వ్యవస్థలకు అధిపతులుగా ఉన్న వాళ్ళకి, విచక్షణాధికారం కలిగిన వాళ్ళకి, న్యాయాన్ని న్యాయంగా చెప్పలేని వాళ్ళకి ఇలాంటి దొంగలు వదిలేస్తంలో వాళ్ళ పాత్ర కూడా ఉంది. ఇవాళ చెప్పారు, ఇప్పుడు 13వ తారీఖు వాయిదా వేశారా, 13వ తారీఖు సంచలనం Breaking News వస్తాయి, ఇవన్నీ పోతాయి. ఇంకా మనం తూర్పు ఎట్టుందో చూసుకుని తూర్పు తిరిగి దండం పెట్టడమే.
దండం పెట్టడం అంటే ఓన్లీ అదానీని రక్షించడం కోసం అంటారు,
అదానీని రక్షించడం అని కాదు, నా టాపిక్ని ఆ టాపిక్ రాకుండా చూసుకుంటారు.
టాపిక్ ని డైవర్ట్ చేయడం కోసం.
ఎందుకంటే అదానీ పేరు అనుకున్నప్పుడల్లా మోడీ గారికి తుమ్మములు ఇచ్చి కూర్చున్నట్టు ఉంటుంది. అది తప్పులేదు, ఆ విషయంలో ఆయన సంబంధం ఉండదు.
అవును.
కానీ ప్రజలందరూ అనుకుంటున్నారు కదా, దానివల్ల ఆయన పేరు లాగటం ఎందుకని
అంటే మొత్తం టాపిక్ డైవర్ట్ చేయడం కోసం అంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు టార్గెట్ చేస్తారు. వామపక్షాలు ఉన్నాయనుకోండి, జగన్ వదిలేసి సిపిఎం ఉంది, జగన్ ఏమంది వాళ్ళు అదాని అంటారు. టీడీపీ వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు ఏం చేస్తారు, అదానిని ఏమనరు, జగన్ అంటారు.
జగన్ అంటారు.
కాంగ్రెస్ వాళ్ళు అయితే అసలు ఇప్పుడు వాళ్ళు ఏమంటలేదు, అదాని టార్గెట్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చినోడికి వాళ్ళు జగన్ టార్గెట్ చేస్తున్నారు అమ్మాయి. ఇప్పుడు రకరకాలుగా ఉంది ఇది. దొంగలు దొంగలుగా వీళ్ళందరూ దొంగలేరా బాబు అని అంటలేదు ఎవరు.
సో అంటే ఇతను దొంగ అని కొంతమంది, అతను దొంగ అని కొంతమంది అంటున్నారు, కానీ ఇద్దరు దొంగలే అని చెప్పేసి ఎవరు అనట్లేదు. ఇదే మీరు అంటుంది.
అదాని లంచం ఇచ్చి అతని వ్యాపారం ఈ పర్టికులర్ ఈ ఇష్యూలో అదాని తప్పులేదు అంటున్నాను నేను, అంతే.
ఓకే.
అదాని కొల్లగొట్టలేదు, ఇప్పుడు పోర్ట్లే తీసేసుకుంటున్నాడు, లాగేసుకుంటున్నారు, ఆ పయ్యాళ్ళ అండ చూసుకుని లేకపోతే లాక్కోగలడా?
అవును
ఎవడో ఒకటి అండ లేకపోతే, రాజకీయ అండ లేకపోతే ఈ సంపద ఎలా పెరుగుద్ది వీళ్ళందరికీ?
అవును.
పైగా ఏమంటారంటే మన దేశానికి గర్వకారణం. నిజమే, గర్వకారణమే. అతను అత్యంత సంపన్నుడు మన దేశం వాడు అయితే నీకు నాకేమైనా సరిగ్గా రొట్టు ముక్కన వస్తుందా మనకేమన్నా? మనకి ఎందుకు గర్వపడాలి? గాంధీ గారు స్వాతంత్రం తెచ్చాడంటే గర్వపడతాం, మనకు స్వేచ్ఛ తీసుకొచ్చాడు కాబట్టి, అంతే కదండి. ఇప్పుడు అదానీకో లేకపోతే అంబానీకో వేల కోట్లు వచ్చేది నీకు నాకు ఏంటి? మనవడని గర్వపడాలా? ఎందుకు గర్వపడాలి? నీకేమైనా జియో ఫ్రీగా ఇస్తున్నాడా? ఇప్పుడు అమ్మ సినిమా యాక్టర్ల గురించి లేకపోతే Pawan kalyan గురించి మీరు ఎక్కువ ఆనందిస్తారంటే అతను వినోదం పంచుతున్నాడు కనీసం.
అవును.
గబ్బర్ సింగ్ అని రా అంటున్నాడు. సింహంకి గడ్డ పడితే నాకు గడ్డ పడితే సింహం గీసుకోలేదు నేను గీసుకుంటానని చెప్పాలంటే మంచి మంచి డైలాగులు వేస్తున్నాడు. అది ఎంటర్టైన్మెంట్, కనీసం అదన్నా పంచుతున్నాడు కదా, అందుకని అభిమానిస్తాం, ఓన్ చేసుకుంటాం. అంతేగాని అదాని అంబానీ ఎందుకు ఓన్ చేసుకోవాలి ఏంటండి?
ఓకే. అవును.
కాబట్టి ఇంత ఓవరాక్షన్ అనవసరం వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ ప్రయోజనం సూట్ కేసులండి, శుభ్రంగా డబ్బు మూటలండి.
అంతే.
మీరు ఏదైనా చేయాలనుకుంటే ముందు డబ్బు రెడీ చేసుకుని తర్వాత మాట్లాడండి. మీరు ఎంతైనా కష్టపడండి, మీ కంపెనీలో కూడా మీరు విపరీతంగా కష్టపడినా కానీ మీకు రావాల్సిన రొట్టె ముక్కే అవుతుంది, రొట్టె అంతా రాదు. మీరు మళ్ళీ పక్కన సంపాదన చూసుకోవాలి. ఇప్పుడు ఎవరో ఇంటర్వ్యూ అడిగారు మిమ్మల్ని, 10,000 వద్దండి అని చెప్పాలి మీరు. కంపెనీకి 5,000 ఇచ్చి 5,000 మీరు లాగి 5,000 మీరు లాగేశారనుకో, అప్పుడు మీకు సంపాదన అనమాట. అలాగే అందరూ చేసి పనేదే కదా.
అవును. రైట్.
అంటే సైడ్ సంపాదన ఏంటంటే ఇలాగే ఉంటుంది.
ఓకే.
గవర్నమెంట్ కూడా అంతే, ప్రభుత్వం అందంగా పరిపాలిస్తాం, నాకు ఓటు ఏంట్రా బాబు అంటే ఏరు కదా ఇల్లుని, ఓటుకి 2,000 3,000 అడుగుతున్నారు కాబట్టి ఓ దెబ్బ కొడతారు వాళ్ళు, ఇవన్నీ లాగుతారు, తప్పదు.
అవును. తప్పదు. Okay. Thank you so much sir.